తర్వాత రాష్ట్రంలో కొత్తగా ఇప్పుడు ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్ అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే మామూలుగా బడ్జెట్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వచ్చింది, పూర్తి స్థాయి బడ్జెట్ని ఈసారి ప్రవేశపెట్టింది. దీన్ని ఎలా చూడాలి శ్రీనివాస్ గారు? అంటే ఇంత ఇన్కమ్ సోర్స్ ఉందంటారా? 3 లక్షల కోట్ల పైచీలకి బడ్జెట్ని ప్రవేశపెట్టారు పయ్యావుల కేశవ్ గారు, ఎట్లా చూడాలి అసలు?
ఒక్కటి మాత్రం నిజమండి, చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ప్రవేశపెట్టి ఈ అసెంబ్లీలో 175 మంది పనికిరాని శాసనసభ్యులు ఉన్నారని నిరూపించారు. ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా బడ్జెట్ చదువుతుంటే చప్పట్లు కొట్టారు తప్ప అసలు బడ్జెట్ సారాంశం ఏంటి, రాష్ట్ర ఆదాయ పరిస్థితులు ఏంటి, అసలు ఆదాయ మార్గాలకి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, రేపు పొద్దున ఈ డబ్బు ఏ విధంగా యూటిలైజేషన్ జరుగుతుంది అనే దాని మీద ఒక్క శాసనసభ్యుడికి కూడా అవగాహన ఉన్న వారి చేతకానితనాన్ని నిరూపించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు కదా అనేక సందర్భాల్లో, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే భయం వేస్తుందని. అలాగే తెలంగాణ కన్నా ఒక మంచి ఆదాయాలు ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు మనకైతే లేవు. ఇక కామన్ మ్యాన్, ఒక సాధారణ వ్యక్తి కూడా ఈరోజు ఆ బడ్జెట్ని మోసపూరిత బడ్జెట్ అని చెప్పగలడు. అసలు మనకే సుమారు 3 లక్షల పై హెచ్చులకు బడ్జెట్ చూపించారు. అసలు నెల ఆదాయాలు ఎంత, మనకు వచ్చే సోర్సెస్ ఏంటి, మనకి ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంతెంత ఆదాయాలు ఉన్నాయి, మనకి రెవెన్యూ వాటా ఎంత వస్తుంది, ఏ విధంగా ఖర్చు పెట్టాలి, మనకు అప్పులు ఎంత ఉన్నాయి, రాబడి ఎంత ఉంది, దాని మీద ఒక స్పష్టంగా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. అవేం చేయరు. రోడ్లకింత, వెల్ఫేర్ కింద అని కాకి లెక్కలు చూపించేశారు. కానీ ఇది మోసపూరిత బడ్జెట్ అండి. ఇక్కడ అసెంబ్లీలో బడ్జెట్ని చదివి వినిపించారు, చప్పట్లు కొట్టించుకోగలిగారు తప్ప ఆ బడ్జెట్లో మాత్రం పసలేదు. అలాగే 175 మంది శాసనసభ్యుల్ని శాసనసభ సాక్షిగా మోసం చేయగలిగామని ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి గర్వాన్ని వాళ్ళు సొంతం చేసుకోగలిగారేమో కానీ మాబోటి వాళ్ళని చాలా బాధ పెట్టారు. నా రాష్ట్రం ఏమైపోతుంది, నా రాష్ట్ర భవిష్యత్తు ఏంటి అని మేమైతే మాత్రం చాలా ఆవేదనతో ఉన్నాం.
6 హామీలు ఇచ్చారు. 6 హామీలకు సంబంధించి సరైన కేటాయింపులు జరపలేదు బడ్జెట్లో అన్నది విమర్శ చాలామందిలోంచి వస్తుంది. మీరేమంటారు?
బడ్జెట్కి ముందే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదండి, సూపర్ 6 చూస్తుంటే భయం వేస్తుంది, ఒక్క రూపాయి లేదన్నారు. ఈ బడ్జెట్కి ముందే అని చెప్పేశారు. ఇక దానికోసం మా కేటాయింపులు జరుగుతాయని ఆలోచించడం కూడా తప్పే. కూటమి ప్రభుత్వం స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి మాట. అందుకని వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకి కేటాయింపులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే. మోసపోవడం అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ చేశాడని చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సంపద సృష్టిస్తానన్నటువంటి ఆనోటితోనే సంపదని జీరో చేశారు. అబద్ధాలతో శాసనసభలో బడ్జెట్ని చదివి వినిపించారు. ఇది రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్ర ప్రయోజనాలకి, భావితరాల భవిష్యత్తుకి అంత మంచి పరిణామాలు కాదని ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది.
ఇప్పుడు నారా లోకేష్ మీకు జూన్ జూలైలో ఆ తల్లికి వందనం అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు మే నెలలో అంటున్నారు. ఏది నమ్మాలి జనం?
రెండు నమ్మకాలు దీన్ని. డబ్బులు లేవు కదా, డబ్బులు లేవు. ఏ రెండిట్లోనే నిజం లేదు. తల్లికి వందనం అనే పదం వారు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, గుండెలు బాదుకొని చెప్పారు. ఇప్పుడు 9 నెలలు కావస్తుంది, మళ్ళీ మే అంటున్నారు. వాళ్ళు ఏ మే అన్నారో పొరపాటుని 2025 మే అన్నారో, మళ్ళీ 2028 మే అంటారో. అంటే మే వరకు నిజం, అది ఏ మే అయినా కావచ్చు.
అంటే ఇప్పుడు కూటమి సర్కారు ఈ విధంగా జనాన్ని బ్లఫ్ చేయడం వల్ల రేపు రాబోయే రోజుల్లో నష్టపోతుంది కదా, వాళ్ళకి తెలుసు కదా, ఎట్లా ఓవర్కమ్ చేస్తారు దీన్ని?
అంటే నష్టపోయేది ఇక్కడ రాష్ట్రం నష్టపోతుందండి, ప్రజలు నష్టపోతున్నారు. ప్రభుత్వాలకి ఏమున్నాయండి? ఇప్పుడు ప్రభుత్వం అంటే ఒకప్పుడు ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజలను కాపాడుతుంది, భద్రతగా జీవిస్తుంది, అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తుంది, ఒక భరోసాగా ఉంటుందని ఒకప్పుడు నానుడు అది. ఈరోజు ప్రభుత్వం అంటే ప్రజలను దోచుకోవడం, ప్రజల్ని అన్ని రకాలుగా ఆదాయ మార్గాల్ని వాళ్ళకు అనుకూలమైనటువంటి విధంగా ఒక కొన్ని కార్పొరేట్ సెక్టార్లకి ఖర్చు చేయించడం. ప్రజల దగ్గర ఆదాయ మార్గాలు ఉండవు. ఏ మనిషి దగ్గర ఎంత ఆదాయం ఉంది, ఎంత సంపాదిస్తున్నాడు, వాడిని ఎలా ఖర్చు పెట్టించాలి అనే దాని మీద ఈరోజు చాలా రీసెర్చ్లు జరుగుతున్నాయండి. దానికి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కంప్యూటర్ ద్వారా ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేస్తున్నారు. కానీ ఈరోజు మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత మీతో ఖర్చు చేయించాలనే దాని మీద అన్ని రకాలుగా మనిషికి కావలసినటువంటి కన్జ్యూమర్ ప్రోడక్ట్ మీద కావచ్చు, మెడికల్ ప్రోడక్ట్ కావచ్చు, ఎడ్యుకేషనల్ ప్రోడక్ట్ కావచ్చు, వాటెవర్ ప్రతి దాని మీద కూడా ఒక రీసైకిల్ కింద జరుగుతుంది. దాంట్లో ఏ మనిషి దగ్గర, కామన్ మ్యాన్ దగ్గర ఈరోజు డబ్బు ఉండదండి, అప్పుల్లోనే ఉండాలి. అది ఈ కార్పొరేట్ సెక్టార్స్ ఆలోచన విధానాల్ని ప్రభుత్వాలు అమలు చేయాలి.
సో బడ్జెట్ అంశానికి సంబంధించి ఇంకా ఇష్యూ క్లోజ్ చేస్తే.